Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో బైబిల్లోని ఒక గొప్ప స్త్రీ గురించి మాట్లాడుకుందామండి. ఆవిడ గురించి చెప్పాలంటే నిజంగా చాలా త్యాగమూర్తి అని చెప్పాలి, చాలా విశ్వాసం గల స్త్రీ అని చెప్పాలి. ఆవిడ ఎవరంటే పాత నిబంధన గ్రంథం సమూయేలు సమూయేలు గ్రంథంలో ఉన్న హన్నా గారు. ఆవిడ గురించి చెప్పుకుంటే ఎన్నో గొప్ప విషయాలు మనకు తెలుస్తాయి, ఇప్పుడు తెలుసుకుందామండి. హన్నా గారు చాలా ప్రార్థనా పరురాలు. ఎంత ప్రార్థనా పరురాలంటే మనకి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనంలో ఉంది. బహు దుఃఖకాంతురాలై ఆవిడ రోజు ఏ ఏడ్చుచూ ప్రార్థన చేసేదంట, చాలా దుఃఖించేదంట. అది ఎందుకంటే హన్నా గారి భర్త అయిన ఎల్కానా గారికి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలు, ఈవిడ మొదట ఆవిడ, రెండో ఆవిడకి పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు చక్కగా ఉన్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఆవిడ ఏం చేసేదంట, ఈవిడికి పిల్లలు లేరు కదా, పైగా ఆయన ఏంటంటే ఈవిడ మీద చాలా ప్రేమ చూపించేవాళ్ళు అంట. అది ఆవిడకి నచ్చక వీడికి పిల్లలు లేరని చెప్పి చాలా ఇబ్బందులకు గురి చేసేదంట, చాలా విధాలుగా ఇబ్బంది పెట్టేదంట. అయినా కానీ ఈవిడ ఏం చేసేది, ఎంత విశ్వాసంతో ఏడ్చుతూ దేవుని ముందు ప్రార్థన చేసేది. అంత ప్రార్థన కలిగి ఉంది కాబట్టి ఆవిడ జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. అన్నగారు పిల్లలు పుట్టట్లేదని, నాకు ఈ శ్రమలని ఎవరిని అడగలేదు, లేదంటే నాకు పిల్లలు పుట్టట్లేదని డాక్టర్ దగ్గరకు వెళ్ళలేదు, ఇంకెవరెవరిని సంప్రదించలేదు. డైరెక్ట్గా దేవునితోనే నిబంధన చేసుకుందంట. అదేంటంటే, దేవా, నేను ఇంతవరకు నీ సేవకురాలైన నేను ఇంతవరకు చాలా శ్రమలు అనుభవించాను, చాలా కష్టాలు అనుభవించాను. ఇప్పటికైనా నా మీద దయ చూపి ఈ సేవకురాలికి ఒక మార్గం చూపించు. అదేంటంటే నాకు ఖచ్చితంగా అడిగింది ఆవిడ. ఏంట ఏమని అడిగిందంటే, చూడండి ఎంత విశ్వాసం ఆవిడకి దేవుని మీద, నాకు కంపల్సరీ మగబిడ్డ కావాలి, నాకు మగబిడ్డ కావాలని అడిగి అప్పుడు నిబంధన చేసింది దేవునితోని, నువ్వు నాకు మగబిడ్డని ఇస్తే నేను ఆ బిడ్డకి పుట్టినది మొదలుకొని ద్రాక్షారసమును అయినివ్వను, తల మీద కత్తి కూడా పెట్టనీయను, ఎంతో గొప్పగా పెంచుతాను, పెంచి ఆ బిడ్డని నీ సన్నిధికి నీకు నీ సేవకుడిగా సమర్పిస్తానని చెప్పిందంట. అది ఎంత గొప్ప విషయం తెలుసా, ఎంత త్యాగమో తెలుసండి. ఈ రోజుల్లో మన బిడ్డల్ని ఎవరికో ఇవ్వటం కాదు, చదువు నిమిత్తమో ఏదన్నా పని నిమిత్తమో వేరే దగ్గరికి పంపించాలంటేనే చాలా భయపడిపోతాం, చాలా బాధపడిపోతాం. అలాంటిది ఆవిడ దేవుడితో డైరెక్ట్గా నిబంధన చేసుకుంది. ఏమని, నాకు బిడ్డనిస్తే ఆ బిడ్డని నీ సేవకి ఇచ్చేస్తాను.
ఆ పుట్టిన మొదలుకుని ఆ బిడ్డ నీ సన్నిధిలో ఉంటాడు, నీకు సేవ చేస్తాడని నిబంధన చేసినారు. అంత గొప్ప వ్యక్తి, అంత త్యాగశీలి ఆవిడ కదండి. ఎంతమంది అలాంటి విశ్వాసం, అంత త్యాగం కలిగి ఉంటారు దేవుని పట్ల. నిజంగా మనం అడిగిన అలా దేవుడు ఇస్తున్నాడు. ఇచ్చిన దానికి మనం ప్రతిఫలంగా, లేదంటే మనం ఇచ్చిన ప్రతిఫలానికి ఏదైనా దేవుడికి చేస్తున్నామా అంటే అది ఈ రోజుల్లో లేదు. ప్రతి ఒక్క సోదరి వింటున్నారు కదా, ఇలా అన్నగారిలాగా అంత విశ్వాసము, అంత నమ్మకం కలిగి దేవునితో నిబంధన కలిగి ఉంటే నీ కుటుంబాల్లోనూ నీ భర్తల ఎడల, నీ బిడ్డల ఎడల గొప్ప మార్పు చూస్తారు. నీ కుటుంబాన్ని ఎంతగానో అభివృద్ధి పరుచుకుంటారు. కుటుంబాన్నే కాదు, సంఘంలో కూడా మీకు ఒక గొప్ప గౌరవం వస్తుంది. హన్నాగారిలాగా ఇటువంటి విశ్వాసము, నమ్మకం కలిగి జీవించాలి. తన ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరించిన అన్నగారు. ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించిన ఈ మాట ఎందుకు వచ్చిందంటే, ఆవిడ నిబంధన చేసుకుంది కదండి. దేవుని దగ్గర నిబంధన చేసుకుంటా అంటే ఆవిడ మనసులో చాలా దుఃఖంతో ఎట్లా అంటే పైకి మాటల వినిపించకపోయినప్పటికీ తనలో తాను చాలా దుఃఖపడుతూ వేదనతో దేవుణ్ణి అడుగుతుందంట. ఎట్లా అంటే, నీ సేవకురాలనైన నేను ఎంతగానో నువ్వు నాతో, నేను నిన్ను అడిగిన ప్రతీది నాకు చేస్తావని తెలుసు అని దేవుడిని అడుగుతుందంట. అడుగుతున్నప్పుడు తన మాట వినిపించట్లేదు, కానీ తన పెదవులు కదులుతున్నాయంట. కళ్ళు మూసుకుని పెదవులు కదులుతున్నాయి, ఏం మాట వినపడతలేదు. అక్కడ ఉన్న ఏలీ గారు అది గమనించి అనుకుంటాడంట ఆయన మనసులో, ఈవిడి ఇక్కడ ఇది జరిగింది కదా, ఏంటంటే దేవునికి అక్కడ బలులు అవి సమర్పించేవాళ్ళు కదా అప్పట్లో, దేవునికి సమర్పించుకునేవారు, తన ఏంటంటే వచ్చిన పంట కానీ ఏదైనా సమర్పించుకునేవారు కదా, అలాగా జరుగుతుంది కదా, అందరూ ద్రాక్షారసం కానీ ఏదైనా మద్యపానం కానీ సేవిస్తారు కదా, అలాగే ఈవిడ కాడ ద్రాక్షారసం తాగి మత్తులో ఉండి అలాగా తనలో తను మాట్లాడుకుంటుందేమో అనుకున్నాడంట. కానీ ఆవిడ అని ఆయన అడిగాడంట, ఎందుకమ్మా అలాగా నువ్వు నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఇంకా ఆ దాంట్లోంచి బయటికి రా అని అని అన్నప్పుడు ఆవిడ అందంట, అయ్యా నేను మద్యపానం కానీ ద్రాక్షారసం కానీ తీసుకోలేదు, నా దేవుని సన్నిధిలో నా ఆత్మను కుమ్మరిస్తూ ప్రార్థిస్తున్నానని చెప్పిందంట. ఆ మాటకి ఆయన ఎంతో ఆనందంతో ఆశీర్వదించాడనమాట. నువ్వు అనుకున్నట్టే దేవుడు నీకు చేయాలని అన్నాడంట. అలా ప్రతి ఒక్క స్త్రీ దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించి ప్రార్థించి వేడుకుంటే ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఇబ్బంది అయినా తప్పకుండా దేవుడు తొలగిస్తాడు. ఇంకా గొప్ప స్థితి మనకి ఆ వారి కుటుంబానికి ఇస్తాడు. దేవుని జ్ఞాపకంలో ఉన్న స్త్రీ అన్నాగారు. దేవుని జ్ఞాపకంలో ఉండమంటే ఇవంతా జరిగింది కదండి. ఆవిడ విజ్ఞాపన చేసుకుంది, తర్వాత ఎంతో ఏడ్చి ప్రార్థన చేసింది, నమ్మకంతో ఉంది కదా ఆవిడ, ఎట్లా అయినా దేవుడు నాకు ఇస్తాడని. అప్పుడు ఏమైందంటే ఇక అక్కడ వాళ్ళు దేవుని కార్యాలయాన్ని పూర్తి చేసుకుని వారి ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అయినా దేవుడు తనని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని జ్ఞాపకంలో ఉంది కాబట్టి ఆ ఆయన ఆవిడ అడిగినట్లే దేవుడు ఆమెకు దయచేసి గర్భం ధరించి ఆ ఎట్లా అంటే ఒక కుమారుణ్ణి కన్నది. చూసారా ఎంత గొప్ప విషయం, ఎంత అద్భుత కార్యము. ఆమె అడిగినట్టే మగబిడ్డని ఇచ్చాడంట దేవుడు. ఆ మగబిడ్డని ఇవ్వగానే ఆవిడ ఎంతో ఆనందంతో, ఎంతో నిజంగా చెప్పలేని ఆనందంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిందంట. చెల్లించటమే కాదు, మరలా ఒక వంతు మళ్ళా మరలా వచ్చింది. ఏంటంటే దేవుని దగ్గరికి వెళ్ళే, దేవుని సన్నిధికి వెళ్ళే రోజు వచ్చినప్పుడు ఆ ఎల్కానా గారు అడిగారంట, వెళ్దామమ్మా అని అడిగితే ఆవిడ చెప్పింది, దేవుడికి నేను విజ్ఞాపన చేసుకున్నానండి, నేను ఇప్పుడు మీతో రాలేను అని చెప్పిందంట. అది ఏంటో మళ్ళీ తె ఇప్పుడు తెలుసుకుందాం. తన కుమారునికి దేవునికి ప్రతిష్ఠించింది. నిజంగా ఆవిడ దేవుణ్ణి అడిగింది, ఎంతో నమ్మకంతో అడిగిందో అంతో నమ్మకంతో దేవుడు తనకు ఒక కుమారుని ఇచ్చాడు కదండి. ఇచ్చిన ఇచ్చినందుకు ఆవిడ నాకు బిడ్డ పుట్టాడు కదా, ఈ నా దగ్గరే ఉండాలి, నేనే పెంచాలి, వీడు అలా కావాలా అలా ఇలా కావాలా అని అనుకోలే. దేవునితో ఏ నిబంధన అయితే చేసుకుందో అదే నిబంధనకు కట్టుబడి ఉన్నారు హన్నా గారు. అప్పుడు ఇప్పుడు మళ్ళా దేవుని సన్నిధికి వెళ్ళే సమయం వచ్చింది. వస్తే ఆయన అడిగాడు, వెళ్దాము అంటే, లేదు, నేను నా దేవుడికి ఒక మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారం నా బిడ్డని పాలు విడిచే టైం దాకా నేను దేవుడి దగ్గరికి వెళ్ళను, తర్వాత వెళ్తాను అంటే ఆయన అన్నాడు, సరే అమ్మా నీ ఇష్టం అని అన్నాడు. అన్నప్పుడు అలాగ నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత పాలు మానేసిన తర్వాత ఆ బిడ్డని తీసుకుని దేవుని దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏలీ గారితో అంటుంది, ఏలినవాడా, ఆ రోజు నేను ఏడ్చుతూ దేవుని దగ్గర మొరపెట్టుకుని ప్రార్థించాను కదా, అది నేనే. దేవుడు నేను అడిగినది ఆయన మాట ఇచ్చిన ప్రకారం నాకు బిడ్డనిచ్చాడు. ఇది మొదలుకొని ఈ బిడ్డ నేను దేవునికి ప్రతిష్ఠిస్తున్నాను. ఈ దినం నుంచి దేవుడి సన్నిధిలోనే వీడు పెరగాలి, దేవుని కార్యాలు చేయాలి, దేవునికి ఉపయోగ ఉపయోగపడే పనులే చేయాలి అని చెప్పి చెప్పగానే ఆ బిడ్డ కూడా ఎంత గొప్పవాడంటే తల్లి మాట విని వెంటనే దేవునికి నమస్కరించి సాగిలపడి నమస్కరించాడంట. ఎంత గొప్ప విషయం కదా. ప్రతి ఒక్క స్త్రీ దేవుని నిబంధన చేయాలి, దేవునితో ఆత్మ కుమ్మరించి ప్రార్థన చేయాలి. అలాగే దేవుడికి మనం ఏదైతే అన్నామో అది ఖచ్చితంగా చేయాలి.
అలా అలాంటి మనసు మనం కలిగి ఉంటేనే మనం అడిగిన ప్రతీది దేవుడు ఇస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే కుటుంబం నిలబడుతుంది. కుటుంబం నిలబడితే ఊరు నిలబడుతుంది, ఊరు నిలబడితే దేశం బాగుంటుంది. అప్పుడు అందుకని అంటారు కదా, స్త్రీని ఎక్కడైనా పూజిస్తారు అని. అలాంటి గొప్పగా పూజించబడాలంటే హన్నా గారి లాగా అటువంటి మనసు కలిగి ఉండాలి, అట అటువంటి నిబంధన కలిగి ఉండాలి, అటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. తర్వాత హన్నా గారు చాలా ప్రార్థనా పరురాలుగా ఉన్నారంట. ఒక కుమారుణ్ణి లేక లేక పుట్టిన కుమారుణ్ణి దేవునికి ఇచ్చేయడం అంటే ఎంత గొప్ప విషయం కదండి. అంతవంటి గొప్ప మనసు ప్రతి ఒక్క స్త్రీ, ప్రియ సహోదరి ఎవరైతే ఈ వీడియో ఉంటున్నారో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, హన్నా గారు కలిగిన మనసు మీరు కలిగి ఉండాలి. కలిగి ఉంటే నీ కుటుంబాన్ని బాగుపడతావు, నీ ఇంట్లో ఉన్న వారందరూ నీ ఎంతో ఉన్నతంగా ఉంటారు. దేవుని పట్ల విశ్వాసం కలిగి జీవించిన ప్రతి స్త్రీ ఎంతో కొనియాడబడుతుంది. అలాంటి విశ్వాసం ప్రతి ఒక్క స్త్రీ కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి తప్పకుండా. ఇటువంటి వీడియోలు ఇంకా మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.